నెల్లూరు రూరల్ మండలం గుడిపల్లి గ్రామంలో స్వర్గీయ ఎన్టీ రామారావు 28వ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ఈ వర్ధంతి వేడుకలను గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు విచ్చేశారు. ముందుగా టీడీపీ నేతలు వారికి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు టీడీపీ నాయకులతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం సోమిరెడ్డి, కోటంరెడ్డిలు మీడియాతో మాట్లాడారు. ఎన్టీఆర్ అంటేనే ఓ చరిత్ర అని అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలిచిన మహనీయుడు రామారావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గుడిపల్లి గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా గుడపల్లిపాడు గ్రామంలో ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమం మా స్థానిక నాయకులందరూ ఏర్పాటు చేస్తున్నారు. రెండో డివిజన్లో ఉండే నాయకులందరూ. దీనికి ముఖ్య అతిథిగా మన రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీధర్ రెడ్డి గారు కూడా అటెండ్ అయినారు. మరి మాకు సంతోషం ఏంటంటే ఎన్టీఆర్ అంటే ఒక చరిత్ర. ఈ రోజుకి ఒక రేషన్ కార్డు అంటే ఎన్టీఆర్ గారి సృష్టి. ఒక పింఛను 30 రూపాయలతో మొదలుపెట్టాయంటే ఎన్టీఆర్ గారు. ఒక పక్క గృహ నిర్మాణం, దేశంలో స్లాబ్ పోసిన ఇళ్ళు అంటే ఎన్టీఆర్. ఆ రోజు ఒక కేంద్ర మంత్రి విమానంలో వచ్చి దిగుతూ దేశంలో ఎక్కడ ఒక్క స్లాబ్ పోసిన ఇళ్ళు ఉన్నాయంటే అది ఆంధ్రప్రదేశ్, అది ఎన్టీ రామారావు గారు గుర్తుకొస్తారని చెప్పిన సందర్భం మర్చిపోలేము. దేశంలో మహిళలకి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిలో పురుషులు మహిళలు సమానం అని చెప్పి ఆస్తి హక్కు కల్పించినోడు, మాండలిక వ్యవస్థ తెచ్చినోడు. ఈ 18 గంటలు కరెంటు ఒక 50 రూపాయలు హార్స్ పవర్ కడితే 18 గంటలు సంవత్సరం అంతా ఫ్రీ పవర్ ఇచ్చినోడు ఎన్టీ రామారావు గారు. ఇటువంటి ఎన్నో సింగిల్ విండో సిస్టమ్ తెచ్చినోడు ఎన్టీ రామారావు గారు. చెప్పుకుంటూ పోతే ఎన్నోనున్నాయి. అందుకని ఆ మహానుభావుడు ఆ పార్టీలో మేమందరం ఉండటం డెఫినెట్గా ఆయన ఆశీస్సులు మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి రాబోతుంది. రాష్ట్ర భవిష్యత్తుని మళ్ళీ పునర్నిర్మాణం చేసే పరిస్థితులు ఆయన ఆశీస్సులు మాకు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేస్తాను.
దివంగత మహానేత ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం 2వ డివిజన్ గుడపల్లిపాడులో నివాళి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు, రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఇతర నాయకులందరూ కూడా విచ్చేశారు. ఈ యొక్క వర్ధంతి సందర్భంగా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన 2వ డివిజన్ నాయకులందరినీ పేరు పేరున అభినందిస్తూ, ఎన్టీ రామారావు గారు ఏ లోకాన ఉన్నా వారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం కోసం, ముఖ్యంగా సామాన్య ప్రజల కోసం చేసిన సేవలు చిరస్థాయిగా గుర్తుంటాయి. ఎన్టీ రామారావు గారి ఆశయాలతో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీలో నాకు అవకాశం రావటం చాలా సంతోషంగా ఉంది. ఆ యొక్క ఎన్టీ రామారావు గారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం చేసినటువంటి సేవల్ని గుర్తుకు తెచ్చుకుంటూ వారు ఏ లోకాన ఉన్నా ఎప్పటికి కూడా చిరస్థాయిగా ఆంధ్ర రాష్ట్రంలో వారి పేరు నిలిచిపోతుంది. అదేవిధంగా అతి త్వరలో జరగబోయే ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లో ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా ఒక్క తాటి మీద రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం జనసేనకి ఓటేయాలని, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం అన్ని రకాల ముందుకు పోయేదానికి ప్రజలందరూ కూడా ఎవరికి వారు సైనికులుగా తయారై తెలుగుదేశం పార్టీ జనసేన మద్దతుగా వీధుల్లో రావాలని కోరుతున్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.